Welcome back to our channel Hema's gardening and lifestyle. After long time eleven months తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మధ్యలో ఒక త్రీ ఫోర్ వీడియోస్ అప్లోడ్ చేశాం కానీ బట్ వాయిస్ ఇవ్వలేదు. వాయిస్తో చేస్తున్న ఫస్ట్ వీడియో ఇది. లాస్ట్ టైం ఏ విధంగా అయితే అందరూ నన్ను సపోర్ట్ చేశారు, ఇప్పుడు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ ఇది పసుపు పంట. ఫ్యామిలీకి మొత్తం ఈ ఇయర్కి సరిపడే పసుపు ఇంట్లోనే పండించుకోవాలనే ఉద్దేశంతో ఈసారి ఒక ఫైవ్ సిక్స్ కుండీస్లో పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికైతే ఎదుగుదల అయితే చాలా బాగుంది అని చెప్పాలి, ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయన్నమాట. దీనికైతే చాలా బాగా వచ్చిందనమాట. ఇదేమో షో కోసం అని పెట్టుకున్న ప్లాంట్. ఇది ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది అన్నమాట ఫ్లవరు. ఇదేమో ఉసిరి చెట్టు, అందులోనే సైడ్ ఒక వెజిటబుల్ ప్లాంట్ పడింది. ఇదేమో చామంతి. ప్రతి కుండీలో రెండు రకాలు వస్తున్నాయి ఆల్మోస్ట్, ఎందుకంటే ఎరువులో ఏదైనా సీడ్ ఉన్నిందనుకోండి, అందులో వచ్చినప్పుడు దాన్ని తీయకుండా అలాగే పెట్టినప్పుడు రెండు పంటలు వస్తున్నాయి అన్నమాట. ఈ చామంతిలో పచ్చిమిర్చి చెట్టు ఒకటి ఉన్నింది, సో అది కూడా క్రాప్ వచ్చిందనమాట. ఇదేమో అంజీర్ ప్లాంట్. ఎంత చిన్న ప్లాంట్ చూడండి, చిన్న ప్లాంట్కి ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది, బాగా వస్తుంది. చెట్టు కూడా చాలా చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చాను. ఇదేమో స్పైసీ ప్లాంట్ అన్నారు, చూడాలి, అందులో కరెక్ట్గా తెలియదు అనమాట ఏది వస్తుంది అనేది, బట్ తీసుకొచ్చి పెట్టాను. ఇదేమో స్వీట్ లైమ్, ఒక ఫోర్ ఫైవ్ వచ్చాయి, బట్ నేనైతే ఒకటి టేస్ట్ చేయగలిగాను. చాలా స్వీట్గా ఉన్నింది, పొట్టుతో సహా తిన్నాను, చాలా బాగుంది. ఇదేమో స్టార్ ఫ్రూట్. నాకు లాస్ట్ టైం వీడియోలో స్టార్ ఫ్రూట్స్ చాలా బాగా వచ్చింది క్రాప్, ఇది కూడా బాగా వచ్చింది. బట్ నేను ఫ్రూటింగ్ అంతా తీసేసిన తర్వాత వీడియో చేయటం వల్ల మొత్తం అంతా చూపించలేకపోయాను అనమాట. సో ఇంకొక ఫోర్ ఫైవ్ ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, బట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచి తర్వాత తీస్తే బాగుంటుంది అనమాట. యాపిల్ బేర్ సేమ్ ఇది కూడా అంతేనండి, ఫ్రూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ ఉన్నవి కూడా అయిపోతే కట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం కంపోస్ట్ మార్చి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాను. ఇదేమో దానిమ్మ ప్లాంటు, దీనిలో కూడా ఒక వెజిటబుల్ ప్లాంట్ వచ్చింది, క్రీపర్ లాగా సైడ్ దీంట్లోకి సేమ్ అలాగే పాకించుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఏదొచ్చినా సైడ్లో వేస్ట్ అవ్వకుండా ఒక సైడ్కి పెడుతూ తీసుకెళ్తున్నాను. వెజిటబుల్ వస్తుంది, ఫ్రూట్ వస్తుంది అనే ఉద్దేశంతో. ఇదేమో వా వాటర్ యాపిల్ ప్లాంటు. ఇది టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా క్రాప్ రాలేదు, చూడాలి, ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వస్తుందేమో. ఇదేమో స్టార్ ఫ్రూట్, రెండు పెట్టుకున్నా స్టార్ ఫ్రూట్స్, ఒక స్టార్ ఫ్రూట్ యాపిల్ బేర్. నాకు చాలా ఎర్లీగా క్రాప్ వచ్చిన పంట ఫ్రూట్ ప్లాంట్స్ ఆ రెండే అనమాట. సో అందుకే అవి రెండు రెండు పెట్టుకున్నాను. యాపిల్ బేర్ అయితే కింద ఇంకొకటి పెట్టాను అనమాట. నేలపైన పెడితే చాలా ఫాస్ట్గా వచ్చింది గ్రోత్, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
ఇదేమో బిర్యానీ ఆకు, ఇదేమో యాలకుల చెట్టు. ఇది కూడా సేమ్ టూ ఇయర్స్ అవుతుంది, బట్ ఏంటో ఇంకా క్రాప్ రాలేదు. ఇది ఆరెంజ్ కలర్ ముద్ద మందారం, చాలా పెద్ద సైజ్ వస్తుంది అన్నమాట. ఇంత చిన్న చెట్టుకి మినిమం ఒక ట్వంటీ థర్టీ ఫ్లవర్స్ ఇచ్చింది నాకు. ఇదేమో హైబ్రిడ్ మల్బరీ, చాలా బాగా వచ్చింది. సైజ్ అయితే మేమే ఆశ్చర్యపోయామన్నమాట, అంత సైజ్ వచ్చింది. ఇదేమో సంపంగి, భయంకరమైన స్మెల్ వస్తుంది అన్నారు కానీ బట్ ఏమో ఇంకా ఒక్క ఫ్లవర్ కూడా రాలేదు. సో వెయిట్ చేస్తున్నాను, ఈ ఇయర్ ఫ్లవరింగ్ రాకపోతే కింద భూమిపైకి షిఫ్ట్ చేస్తాను అనమాట. మాకు కింద కొంచెం ప్లేస్ ఉంది, అందులోకి షిఫ్ట్ చేస్తాను. ఇదేమో టేబుల్ లెమన్, ఎంత పులుపు ఉంటుందంటే ఒక వన్ కప్ రైస్కి చిన్న లెమన్ వేస్తే కూడా సరిపోతా ఉందన్నమాట. ఇవేమో చిన్న చిన్న కుండీస్లో మొత్తం చామంతి, ఇటు సైడ్ లాస్ట్లో ఉన్నాయి చామంతి, అందులోకి ఇవన్నీ షిఫ్ట్ చేయాలి. సో ప్రజెంట్ గార్డెన్ సెట్టింగ్ ఇంకా ఉందన్నమాట. అంతా సెట్ చేసి నెక్స్ట్ వీడియోకి మీకు ఫ్లవర్స్ ఒక సైడు, వెజిటబుల్స్ ఒక సైడు, ఫ్రూట్స్ ఒక సైడు చూపిస్తాను. ఇదేమో వెజిటబుల్స్ వంకాయలు, నాకు ఫ్యామిలీకి సరిపడేలాగా ఒక ఫోర్ ఫైవ్ కుండీస్లో పెట్టుకున్నాను. ఇది వర్షం వల్ల క్రాప్ కొంచెం దెబ్బతింటే అదంతా క్లీన్ చేసి మళ్ళీ కంపోస్ట్ ఇచ్చాను. మళ్ళీ స్టార్ట్ అయిందనమాట, పూత వస్తుంది. నెక్స్ట్ ఇంక ఫ్లవరింగ్ రావడానికి టైం తీసుకుంటుంది. So apple bear extra plant రెండు ఉన్నాయని చెప్పాను కదా. సో ఇదేమో బొప్పాయి, కింద దీంతో పాటు కింద ఒక ప్లాంట్ పెట్టాను, అది చాలా ఫాస్ట్గా వచ్చింది. కుండీలో ఎందుకు కొంచెం లేట్ అవుతుంది, ఇదేమైనా టైం తీసుకుంటుందేమో మరి చూడాలి. ఇదేమో డ్రాగన్, వర్షం వల్ల మొత్తం అంతా గాలికి పడిపోయాయి, సెట్ చేయాలి. గార్డెన్ నెక్స్ట్ వీడియోలోకి ఇవి క్రీ క్రీపర్స్కి మొత్తం సైడ్లలో నుండి సెట్ చేస్తాను. ఇదేమో మందారం, ఇది కూడా ఒక thirteen thirteen or ఫో ఫోర్టీన్ ఇంచెస్ బకెట్లో ఉందన్నమాట. హైట్ ఎక్కువ హైట్ వచ్చేసింది చెట్టు. కిందకి షిఫ్ట్ చేయడమా కుండీ మార్చడమా అనేది చూస్తున్నాను. ఇదేమో గోల్కొండ మిర్చి, చూడండి, చూడటానికేమో మిర్చి మందారం లాగుంది, అంత బ్యూటిఫుల్గా ఉంది. బట్ కారం అయితే భయంకరంగా ఉంటుంది అన్నమాట. ఒక నాలుగు లేదా ఐదు వేసుకుంటే చాలు నాకు కర్రీకి సరిపోతుంది, అంత కారం ఉంటుందన్నమాట. ఇది మందారం, ఇవి కూడా కట్ చేయాలి మొత్తం అంతా. ఈ మధ్య మధ్యలో బంతి పువ్వులు పెట్టాను, మనకు పెస్ట్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి, హనీస్ బాగా రావటానికి ఫ్లవర్స్ అక్కడక్కడ ఉండాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇది నాకు ఇష్టమైన పంట, నాకు ఇష్టమైన ఫ్లవర్స్. లాస్ట్ ఇయర్ చాలా బాగా వచ్చిన ఫ్లవర్స్ అంటే చామంతులు. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ కుండీలే పెట్టాను, బట్ నా బ్యాడ్ లక్ వర్షాలు ఎక్కువ రావటం, ఆ టైంలో నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ రావటం వల్ల కొంచెం కేర్ తక్కువ తీసుకున్నాను అని చెప్పాలి. పంట లాస్ట్లో చాలా చెట్లు ఫ్లవరింగ్ అంతా వచ్చి ఇంకా మనం ఫ్లవర్ తీసుకో తీసుకోగలం అనే టైంలో చెట్లు పాడైతే చనిపోతే ఎంత బాధపడతామో ఇంకా నేను ఆ బాధ మాటల్లో చెప్పలేను అనమాట. సో ఇవన్నీ తీసేసి ఏవైతే పాడైనవన్న, అందుకే మా బాబు కొంచెం స్పీడ్గా తీశాడు వీడియో. పాడైన చెట్లన్నీ తీసేసి ఓన్లీ చామంతులే సెట్ చేసి మళ్ళీ ఇంకొక వీడియోతో చామంతులు ఫ్లవర్స్ మాత్రమే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. పంట చేతికి తీసుకునే టైంలో చెట్లు పాడైతే రైతు ఏ విధంగా బాధపడతారు, పంట వేస్ట్ అయితే అంతకంటే ఎక్కువ బాధపడ్డాను అని చెప్పాలి. కానీ ఏం చేయలేం, వర్షాల వర్షాలకి మనం ఏం చేయలేం కదా. సో ఉన్నదాన్ని నీట్గా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింటుంది అని అనుకుంటున్నాను. నచ్చింటే మీరందరూ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి.